పోతన భాగవతము వరాహావతారము హిరణ్యాక్షుని దిగ్విజయము. మరియును అమ్మహాజలధి మధ్యమునన్ సురవైరి పెక్కు వత్సరములు క్రీడ సల్పి రిపు సైన్య విదారణ శౌర్య కేళనా పరత చరించి యవ్వరుణ పాలితమైన లసద్విభావరీపురమునకేగి యందు పరిపూర్ణతనున్న పయోధినాదునిన్. ఇంకా పైన ఆ రాక్షసేశ్వరుడు ఆ మహాసముద్రం లోపల శత్రురాజులను చీల్చి చెండాడి అనేక సంవత్సరాలు విహరించాడు. పరిపూర్ణ ప్రభావంతో అక్కడ ఉన్న వరుణుని పట్టణమైన చక్కటి విభావరి నగరానికి వెళ్ళి ఇంకను యాదో గణాధీశుడగుచు పాతాళ భువన పరిపాలుడై తనరుచున్న వరుణుని గనుగొని పరిహసితోక్తుల నిట్టను విశ్వమందెన్నగల్గు సకల లోకైక పాలకులలో అతి బలాధికుండని జగమును తింపదగిన సూరుండ విపుడు నీ పౌరుషమొప్పంగా కదన రంగమున నన్నెదురు చూడు. నీ భుజా విక్రమంబును ప్రాభవంబు నతుడనని పల్కుటయు విని అబ్ధి విభుడు పగతు జయమును వృద్ధియు బలములాత్మ బలము తలపోసిత ధనుజుతో పవరమునకు. జలచర సమూహాలకు రాజై పాతాళ లోకాన్ని పాలిస్తున్న వరుణుని చూసి హిరణ్యాక్షుడు పరిహసిస్తూ, ఈ విశ్వములో సమస్త లోక పాలకులలో పేరెన్నిక గల మహాబలవంతుడవని లోకం నిన్ను పొగుడుతున్నది కదా. ఇప్పుడు నీ పౌరుషాన్ని ప్రదర్శిస్తూ యుద్ధంలో నన్ను ఎదిరించి చూడు. నీ బాహుబలాన్ని, పేరు ప్రతిష్టలను అణచివేస్తాను అని పలుకుగా విని సముద్రరాజైన వరుణుడు శత్రువు యొక్క విజయాలను, అభివృద్ధిని, శక్తిని, తన బలాన్ని అంచనా వేసుకొని ఆ రాక్షసునితో యుద్ధానికి సమయం గాదని తన చిత్తమునంగల రోషవహ్ని దాలిమియనుతో యములం దగనార్చుచు నుపసమితోక్తుల వలికి ధనుజ సత్తముతోడన్. సమయం కాదనుకొని తన మనస్సులోని కోపాగ్నిని సహనం అనే నీళ్లతో చల్లార్చుకుంటూ ఆ హిరణ్యాక్షునితో ప్రశాంత వాక్కులతో ఈ విధంగా అన్నాడు అని ఈ పద్య భావము. మనమున శాంతి భూని నియమంబున సంగరముజ్జగించి ఏ ననయమునున్నవాడని పుడాహవకేలి జరింపరాదు. నీ ఘన భుజ విక్రమ స్ఫురిత గాఢ విజృంభణమున్ జయింపజాలిన ప్రతివీరులెవ్వరను లేరు ముకుందుడు దక్కనెక్కడన్. నేను ప్రశాంతమైన మనస్సుతో యుద్ధం చేయకూడదనే నియమంతో ఉన్నాను. ఇప్పుడు యుద్ధం చేయలేను. నీ భుజబలం యొక్క అటోపాన్ని జయింపగల ప్రతివీరుడు ఎక్కడా లేరు, ఒక విష్ణువు తప్ప అని ఈ పద్య భావము. ధన్యవాదములు.